Hello everyone.
ఇప్పుడు చెప్పు.
Hi friends, hi friends, welcome to my channel, YouTube channel. నేను ఇప్పుడు రెడీ రెడీ రెడీగా ఉన్నాను. ఇప్పుడు నేను అమ్మ వాళ్ళ రెడీ అయిపోతున్నా.
సో ఈరోజు అమ్మవారిగా రెడీ చేద్దామని పాపని అన్నీ తెచ్చుకున్నాము. సో ఇది మినీ వ్లాగ్ లాగా అనమాట. ఎక్కడ తెచ్చాము, ఎలా రెడీ చేస్తున్నాం అనేది వీడియో. సో ఫస్ట్ అయితే ఎక్కడ తెచ్చాను అనేది చూపించేస్తాను.
ఎక్కడికి వెళ్తున్నావు హాన్విక?
నేను అమ్మవారి కోసం సామాన్లు తెచ్చుకోవడానికి, జ్యువెలరీ తెచ్చుకోవడానికి వెళ్తున్నా.
ఎక్కడా?
సో కొన్ని అయితే జ్యువెలరీ, కిరీటం, శూలం అవన్నీ రెండు తెచ్చుకోవడానికి వెళ్తున్నాం అనమాట.
ఎక్కడా? ఏం చేస్తున్నావురా?
కుక్కం
నీ వెనక కూడా కుక్క ఉంది.
ఏది?
ఇదిగో బ్యాగ్. చెప్పు హాన్విక, వేయించుకుంటావు కదా, మళ్ళీ వేయించుకోనని గొడవ చేయవు కదా.
నేనే ప్లాన్ వేసింది.
నువ్వు నువ్వేనా ప్లాన్ వేసింది?
హాయ్,
ఏ ఎవరు వేషం వేసుకుంటావు?
నేను అమ్మవారి వేషం వేసుకుంటున్నా. దానికోసం జ్యువెలరీ కొనుక్కోవడానికి వెళ్తున్నాను.
సో ఇక్కడ మా ఊర్లో ఇక్కడ ఉన్న దగ్గర రెంట్కి ఇస్తారనమాట. అన్ని స్కూల్ పిల్లలకి స్కూల్లో ఇట్లా డ్రామాస్ వేస్తారు కదా, అట్లా అన్నిటికీ ఒక చిన్న షాప్లో పెట్టి అమ్ముతున్నారు. సో డ్రెస్ అయితే తీసుకోలేదు.
నేను వచ్చేసాను ఫ్రెండ్స్.
ఏం షాప్ ఇది?
ఇది అమ్మవారి షాప్.
సో ఇక్కడ ఫస్ట్ కిరీటాలు అయితే చూస్తున్నాము. చాలా సైజెస్ ఉన్నాయన్నమాట. ఒక్కొక్క కిరీటం ఒక్కొక్క డిఫరెంట్ షేప్స్ కూడా ఉన్నాయి. అంటే సరస్వతీదేవి, లక్ష్మీదేవి, ఇలా కొంచెం ఒకటేమో స్నేక్ మోడల్లో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయన్నమాట. సో పెట్టి చూపిస్తున్నారు పాపకి ఏది సెట్ అవుతుందా అని చెప్పేసి. ఇదైతే బాగా సెట్ అయింది అనిపించి ఇది తీసుకున్నాను. సో అలానే జ్యువెలరీ కానీ ఇంకా మొత్తం శూలం అవన్నీ ఇవ్వమని అడిగాను అనమాట. సో అన్నీ చూస్తున్నారు. సో ఇంకొక మోడల్ తీసుకొచ్చారనమాట. ఇవన్నీ మనకి ఆన్లైన్లో కూడా దొరకవు కదా, సో ఇలా రెంట్కి తీసుకుంటే బెస్ట్ అని చెప్పేసి నేను ఇలా వచ్చాను అనమాట, తీసుకుందాం అని చెప్పేసి. సో మనకి ఎంత హైట్ కావాలంటే అంత హైట్ చేసిస్తున్నారు శూలాన్ని. మరీ పొడుగు వద్దు, హెడ్ కన్నా కొంచెం పైకి కావాలన్నాను. సో అలా పెట్టి ఫిక్స్ చేసి ఇస్తున్నారు అనమాట. ఇది బాగా సెట్ అయింది అనిపించింది కొంచెం ఇది. సో అలానే జ్యువెలరీ కూడా వీళ్ళ దగ్గర కొన్ని ఉన్నాయి, అవి చూసుకోమని చెప్పేసి ఇచ్చారనమాట. నేనైతే నెక్ సెట్స్ అండ్ కొన్ని ముక్కు పుడకలు అలాంటివి మనకి దొరకవు కదా, అవి కొనుక్కున్నా కూడా పిల్లలు పెట్టుకోరు వేస్ట్ అని చెప్పేసి నేను రెంట్కే తీసుకున్నాను. ఇది ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు మన దగ్గర రెంట్కి ఉంచుకోవచ్చు అనమాట. అంటే ఏ రోజు మీకు రేపు వేసుకుంటే ఈ రోజు తీసుకెళ్ళండి, లేదా మార్నింగ్ తీసుకెళ్ళండి, ఎందుకంటే నెంబర్ ఆఫ్ వస్తాయి కదా అని చెప్పి అన్నారనమాట. సెట్స్ చూపించారు, దాని వైజ్ నేను తీసుకున్నాను కొన్ని. అండ్ మెడలో ఒక మాల వేద్దామని చెప్పి రియల్ మాల తెచ్చుకున్నాను, బట్ అది హెవీ అయిపోయింది, వేయలేదు. అండ్ డ్రెస్ తీసుకోలేదని చెప్పాను కదా, పాప దగ్గర ఉన్న కొన్ని లెహెంగాస్ అని నా దుప్పటాతో సెట్ చేద్దామని చెప్పి తీసుకోలేదు యాక్చువల్లీ. సో తన దగ్గర ఉన్న లెహెంగాకి ఇంకో వేరే బ్లౌజ్తో సెట్ చేసేసి ఇలా కింద డిఫరెంట్ స్టైల్లో ఒక డ్రేప్ చేద్దామని చెప్పి ట్రై చేస్తున్నాను అనమాట. అది నాకు కొంచెం పర్ఫెక్ట్గా వచ్చిందా రాలేదా వీడియోలో చూసి మీరే చెప్పాలి. నాకైతే బాగానే అనిపించింది. బట్ తనని రెడీ చేయడానికి నాకు టూ అవర్స్ పట్టింది
వజ్రాలు కదా
కాదు వడ్రాను.
అనమాట. టూ అవర్స్ నేను ఎన్ని కష్టాలు పడి రెడీ చేశానో అసలు అర్థమే కాలేదు.
ఇప్పుడు ఇప్పుడు రెడీ వడ్డాను వడ్డాను ఫ్రెండ్స్, నేను మాట్లాడుతూనే ఉంటాను ఫ్రెండ్స్.
కొన్నేమో ఊడిపోతున్నాయి పెడుతుంటే, అండ్ హెయిర్ కూడా సపోర్ట్ చేయలేదు అనమాట పెట్టడానికి అసలు. అంటే చే హెయిర్ చాలా షార్ట్ ఉంది కదా.
ఈమె మా అమ్మ అండి. అక్కడ ఉన్నారా ఆయన మా నాన్న నిద్రపోతున్నారు.
నా నిద్రపోతున్నాడా?
మా అవును. సరే, ఇప్పుడు జ్యువెలరీ మొత్తం పెట్టేస్తున్నాం.
హెయిర్ విగ్ యాడ్ చేసి ఇది అమెజాన్లో తీసుకున్నాను. డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. ఇలా కొన్ని జ్యువెలరీ అయితే పెట్టేశాను అనమాట. విగ్ అయితే పెట్టేసుకుంటే చాలా మంచి లుక్ వచ్చింది. నేను ఈ గెటప్కి చేయడానికి తీసుకున్న అమెజాన్ లింక్స్, మీషోలో తీసుకున్న ప్రోడక్ట్స్ అన్నీ లింక్ కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. సో మీకు కావాలనుకున్న వాళ్ళు పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ నేనైతే మేకప్ అయితే ఏం వేయలేదండి పాపకి, జస్ట్ లిప్స్టిక్ అను కాజల్ మాత్రమే వేసాను. నాకు మేకప్ వేయటం అస్సలు ఇష్టం ఉండదు పిల్లలకి, ఎక్కువ ఎక్కువ మేకప్ వేయటం. అండ్ నేను ఇంతే వేసాను. లుక్ అయితే చాలా అదిరిపోయింది అసలు, పాప భలే లుక్ వచ్చింది అనిపించింది నాకైతే.
ఇంకేం కావాలరా నీకు?
మా ఈ వీడియోలు పెట్టమాకు మే ఆడ.
ఎందుకు
ఇంత కష్టపడి రెడీ చేస్తే యూట్యూబ్లో వీడియో పెట్టొద్దంట, దిష్టి తగిలిద్ది అని చెప్పేసి. సో కొంచెం నవ్వొచ్చింది అక్కడ. మా బుజ్జి కన్నేమో ఏం మాట్లాడుకున్నారో అర్థం కాక విచిత్రంగా
ఇది చెప్పు.
దిష్టి తగిలేదు బొమ్మకి.
చూస్తుంది.
బొగ్గును డిష్ కూడా పెట్టు.
అమ్మ ఇంకేం లేవా?
మా మేడం గారికి వేసిన మేకప్తో సాటిస్ఫై అవ్వలేదన్నమాట. ఇంకా ఏమన్నా లేవా అని అడుగుతుంది. సో చాలా ఈ మేకప్ అని చెప్పాను, ఇంకా వేరే పెట్టుకుందాము అని చెప్పేసి ముక్కు పుడక పెడుతున్నాను. సో ముక్కు పుడక పెట్టగానే లుక్ అయితే చాలా మారిపోయింది. అసలు పెట్టించుకోనని చాలా అల్లరి చేసింది. బట్ లాస్ట్కి ఎట్లాగో ముప్పు తిప్పలు పెట్టి పెట్టించుకుంది.
భలే ఉంది. నాన్న అద్దంలో చూసుకో ఒకసారి.
అది గుచ్చుకోదు నానా, జస్ట్ ఇదిగో ఇదిగో
ఇటు
అంతే, గుచ్చుకోదు అది రౌండ్.
ఇటు ఇటు
పెట్టు పెట్టు,
ఇక్కడ.
అక్కడ పెట్టరు. ఇది ఇది ఇక్కడ పెట్టుకుంటే నువ్వు ఉండవు చెప్తా. ఇక్కడ పెట్టుకుంటే ఎంత క్యూట్గా ఉన్నావు తెలుసా అసలు.
అద్దంలో చూసుకో, పెట్టుకొని బాగుండవు.
అంటే ఇంకా మాట్లాడకు, ఇంకా కదలకు, ఇంకా కదలకు.
అద్దంలో చూసుకో అద్దం.
సో ఫైనల్గా ముప్పు తిప్పలు పెట్టి నేను పెట్టుకొని చూపించి అది చేసి ఇది చేసి లాస్ట్ ఫైనల్ పెట్టుకోవడానికి ఒప్పుకుంది అనమాట. సో ఫైనల్గా లుక్ అయితే కంప్లీట్ చేసేసాం, చోళీ పెట్టేసి. సో ఫైనల్గా లుక్ అయితే ఇంత బాగా వచ్చింది. సో ఫోటోషూట్ చేసుకోవడానికి కిందకి వెళ్తున్నాం అనమాట. కిందకి వెళ్తే తన ఫ్రెండ్స్ కూడా అందరూ వచ్చారనమాట. వేరే పాప వచ్చి నాకు కూడా కావాలి ఇలాంటి వేషం అని చెప్పి గొడవ చేస్తుంది. సో ఇక్కడ కొంచెం ఫోటోషూట్ అలా చేసుకొని వచ్చేసాం అనమాట. చాలా బాగుంది. కొంచెం కిరీటం అనేది కొంచెం ఊగులాడుతూ ఉందనమాట తన తలకి.